ఏపీ రాజకీయాల్లో సంచలన ప్రకటన. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలైతే ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ఏపీలో రాజకీయాలు ఎంతో రసవత్తరంగా మారుతున్నటువంటి తరుణంలో వైసీపీ ఎమ్మెల్యేకి సంబంధించి మరో వికెట్ డౌన్ అయింది. Giddalur Y C P M L A Anna Rambabu సంచలన ప్రకటన చేశారు. అనారోగ్య కారణాలతో రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించారు. ప్రస్తుత రాజకీయాల్లో ఇమడలేకపోతున్నానని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో జగన్ ఎవరికి టికెట్ కేటాయించినా పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని కార్యకర్తలకు సూచించానంటూ చెప్పారు. తన ఆవేదనను పార్టీ పెద్దలు ఎందుకు పట్టించుకోలేదనేటువంటి బాధ తనకుంది అన్నారు. ప్రస్తుతం Giddalur Y C P M L A Anna Rambabu చెప్పినటువంటి విషయాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. సో నిన్నటి రోజున కొందరు మారితే ఈ రోజు మరికొందరు. రానున్న మూడు నెలల్లో ఖచ్చితంగా ఆయన సెలెక్ట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ చేయలేదో అలాంటి వాళ్ళందరూ కూడా వేరొక పార్టీకి షిఫ్ట్ అవ్వడం అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మరి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి ఇలాంటి మరి కొత్త రకమైనటువంటి షిఫ్టింగ్లు మంచి పాజిటివ్ అప్డేట్స్ని అందిస్తుందనేది తెలుస్తోంది. రాబోయే రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు మారుతున్న విషయాన్ని చూసి అందరూ ఎంతగానో సంచలన ప్రకటనలు చేస్తున్నారు. సో గిద్దలూరు ఎమ్మెల్యే తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలను బట్టి చూస్తుంటే రాష్ట్రంలో ఇప్పుడు మరొక వికెట్ డౌన్ అయినట్టుగా తెలుస్తోంది. ఒక పక్క వైఎస్ షర్మిల, మరొక పక్క ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్, మరొక పక్క ఇలా ఒకరి తర్వాత ఒకరు జనసేనకి సంబంధించి సపోర్ట్గా వెళ్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే ఈయన గిద్దలూరుకి సంబంధించిన వ్యక్తి మరి ఇంతవరకు ఎలాంటి విషయాన్ని నమోదు చేయలేదు. సో ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యే సంబంధించిన విషయంలో అన్నా రాంబాబు విషయం అయితే రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులను కూడా కలవరపెడుతోంది. అంటే ఆయన జనసేనలోకి చేరుతారా లేదా కేవలం రాజకీయాల నుంచి తప్పుకున్నారా? కాబట్టి ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం తెలిసి అందరూ ఎంతగానో షాక్ అవుతున్నారు. సో అన్నా రాంబాబు ఇప్పుడు తీసుకున్న ఈ నిర్ణయం పట్ల మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నారు అన్న విషయం అయితే తెలియాలి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎంతగానో వైరల్ అవుతోంది. సో అన్నా రాంబాబు ప్రస్తుతం ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే జగన్కి హ్యాండ్ ఇచ్చిన సొంత ఎమ్మెల్యేకి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో షాక్ అవుతున్నారు. సో గిద్దలూరు వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉన్న ఆయన రాజకీయాల నుంచి తప్పించుకున్నారు. ప్రస్తుతం ప్రకాశం జిల్లా గిద్దలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో గెలిచింది. ఆ పార్టీ నుంచి పోటీ చేసిన అన్నా రాంబాబు బాగా విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా గిద్దలూరు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి అశోక్ రెడ్డి గెలుపొందారు. అయితే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున అన్నా రాంబాబు పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. తాజా నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలతో వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయలేనని ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికే పేర్ని నాని వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని ప్రకటించారు. ఇప్పుడు అన్నా రాంబాబు సైతం అదే బాటలో నడుస్తూ ఉన్నారు. సో ఇది నిజంగా వైసీపీకి గట్టి దెబ్బే. గెలుస్తారు అనుకున్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇప్పుడు రాజకీయం నుంచే తప్పించుకున్నారు. అంటే ఆయన కేవలం పోటీ చేయడానికి సిద్ధం కాలేదా, లేదంటే శాశ్వతంగా రాజకీయాలకే దూరం అయ్యారా? గతంలో ప్రజారాజ్యం పార్టీ టచ్ ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు రాజకీయాల్లో వైసీపీకి గుడ్ బై చెప్పారంటే జనసేనలోకి వచ్చినట్టేనా ఏమో? ఈ విషయంపై క్లారిటీ రావాలి.